ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలంలో సిపిఐ జెండాను ఎగురవేసి 25వ జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య పిలుపునిచ్చారు. చండీగఢ్లో జరగనున్న ఈ మహాసభల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. సిపిఐ శత జయంతి వేడుకలు మహాసభలతో పాటు జరగనున్నాయని, పార్టీ ఎప్పటికీ కార్మికులు, రైతులు, పేదల పక్షాన నిలిచిందని అన్నారు. బీజేపీ ప్రభుత్వ విధానాలను ఆయన తీవ్రంగా విమర్శిస్తూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోరాటాలు చేసిన చరిత్ర చేయండి. జాతీయ మహాసభను వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అండదండలుగా ఉంటూ ఏదైతే కార్మికుల పక్షాన, శ్రామికుల పక్షాన పనిచేస్తున్నది భారత కమ్యూనిస్ట్ పార్టీ. కూడు గుడ్డ గూడు ఈ మూడు ఉండాలనే సంకల్పంతో ఈ రోజు భారతదేశంగా అనేక పోరాటాలు చేసిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది. అదేవిధంగా ఈ దేశంలో ఏదైతే ఉన్నదో ఆ మౌలిక వసతుల కోసము, పేద ప్రజల అండదండల కోసం కార్మికుల పక్షాన, శ్రామికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ 100 సంవత్సరాలు జరుగుతున్నాయి. కానీ అందరూ అంటారు, అధికారంలో ఉన్నా లేకపోయినా పేద ప్రజలకు అండగా ఉంటూ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఘన చరిత్ర ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకే ఉన్నది. అది ఒక చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకే దక్కుతోంది. ఈ భారతదేశంలో పేద ప్రజలకు అండగా ఉంటూ నిరంతర పోరాటం చేస్తూ ఈ ఏదైతే మానవాళి ప్రకృతి వైపరీత్యాలకి అనేక సందర్భాల్లో తోడ్పడి పేద ప్రజలకు అండగా ఉంటూ రైతాంగాన్ని ఎప్పటికప్పుడు కనిపెట్టి పేద ప్రజ